ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన జై భీమ్ మాల మహాసేన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అంబేద్కర్ వారోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అంబేద్కర్ జయంతి సందర్భంగా పద్నాలుగు రోజుల కార్యక్రమాలు నిర్వహిస్తాం.
ఉంది. ఈ ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా వారోత్సవాలు అనేవి, అంటే అంబేద్కర్ గారి గురించి అవగాహన సదస్సే కాకుండా అంబేద్కర్ చిన్న స్థాయి అంటే కింది స్థాయి నుంచి చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఇయర్ ఏమంటే ఒక కొత్తగా ఇతరులకు ఎవరైతే సేవలు చేస్తూ ఉన్నారో, అంతేకాకుండా ఆ హక్కుల గురించి ఎవరైతే పోరాడుతూ ఉన్నారో వాళ్ళని మనం కొంచెం చిన్న మాకు చేతనైనంత ఇదిలో మీకు సన్మానం చేసి ఒక
అయితే అంబేద్కర్ రాజ్యాంగం గురించి సమాజంలో అవగాహన పెంచారో, అలాగే అంబేద్కర్ గారి హక్కులను ప్రజలందరికీ అందేలా చేయడంలో వారి శక్తి వంచన లేకుండా కొంతమందిని ఎవరైతే ఎక్కువగా పోరాటం ఉండేటువంటి వ్యక్తులు, ఎవరైతే సేవా తత్పరులుగా ఉన్నారో వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆహ్వానించుకున్నాము. వాళ్ళందరి గారు బందెల ఓబయ్య గారు, వీరు ఒక దళిత నాయకులు, దళితుల కోసము అనేక పోరాటాలు చేసినటువంటి చేస్తున్నారు. రెండవది వచ్చేసి సారికా గారు. సారికా గారి గురించి చెప్పాలంటే అంబేద్కర్ మహానుభావులు హక్కులు అనేటివి కల్పించారు. ఆ హక్కులు ఏం కల్పించారు, వాళ్ళకు ఏమి హక్కులు ఉన్నాయి అనేటివి తర్వాత వాళ్ళే తెలియజేస్తారు. ఈ రోజు ఎంచుకోగలుగుతున్నారు అంటే ఈరోజు సారికా గురించే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు కాదు కదా, ఏ ఆడవాళ్ళకు సమస్య వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళిపోతుంది. ఎవరు సాధారణంగా ఒక మహిళ కూడా రాలేదు అంత ధైర్యంగా. కాబట్టి వారి వారిని కాపాడుకోవడమే కాకుండా సొసైటీలో అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నటువంటి వ్యక్తి సారికా గారు. అట్లే సేవా సంస్థలలో మొదటిగా ఉండేది వచ్చేసి మేము సైతం వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మన షబ్బీర్ నుంచి ఎటువంటివైనా కూడా నిరసన కార్యక్రమాలు వచ్చినా జై భీమ్ జై భీమ్ అనే నినాదం అందరికీ రావాలి. మనందరము కలిస్తేనే రాజ్యాంగ పరమైన హక్కులు.
రెండు లక్కీ ఏ క్లాస్ ఆజామా
జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. కాపా
జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
అన్న, లింక్ అనేది ఏమన్నా ఫోటో తీసుకోవచ్చా? ఉంటుందా లింక్ అనేది వాట్సాప్?
రఫీ
నా ఈ పక్క చూడన్నా.
దూరమ్మా పోలీస్ అన్నీ వచ్చి.
ఒక నిమిషం. కలర్.
ఉండాలి, ఎట్టో ఒకటి వచ్చింది కదా.
అవును,
మా అన్న నా ఫోటోలు తీయడంలో సిద్ధహస్తం.
అట్లా రండి బ్రదర్,
इसका सार आ गई तो उन्होंने अब्बा कितना खुश है।
రా
మీరు ఒకరే తీసాను కదా ఒకరే అందుకు మీరు వచ్చేసారు కదా, వీడియో ఆఫ్ చేస్తాను.
చైర్ తీసుకోమా కొంచెం.
మనుషులు ఉన్నారు, వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
ఎవరైనా నువ్వు
మైక్ ఇట్లే ఉన్నామా, ఒక్క నిమిషం.
దాంట్లో షబ్బీరన్న ముందే ఉంటాడు.
రండి బ్రదర్, దగ్గర ఫోటో తీసుకోమా.
మీరు కూడా దగ్గర ఉన్నా.
రమా
ఫోటో కొంచెం డౌన్ చేయండి అన్న.
టైంకి వచ్చాను కదా రమా.
ఫోటో కిందిగా
Okay okay.
Lighting
తీసాను.
రారండి ఎక్కువ రా పాపా.
మీరు అట్లే కూర్చోండి, అందరూ మీతో పాటు కూర్చుంటారు. అట్లే కూర్చోండి. చైర్లు తీసుకోమా.
నా రెడీ చూడు, చూడండి నా.
One double four.
One double four.
అది మీరు చేయండి, నేను చేస్తాను.
కడప నగరంలో ఈరోజు జై భీమ్ మాల మహాసేన ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని జరిగిన సామాజిక ఉద్యమకారులకు చేసిన సన్మానాన్ని మేము ఘనంగా స్వీకరిస్తున్నాము. అదేవిధంగా ఈ సమాజంలో దళిత కుటుంబంలో పుట్టినందుకు, సామాజిక అణగారిన కుటుంబంలో పుట్టినందుకు, సామాజిక అణచివేతకు గురైనందుకు నేను గర్వపడుతున్నా. ఈరోజు ఇంతకాలము ఎన్ని అనేక ఉద్యమాలు చేశాము. దళితుల కోసము, భారత రాజ్యాంగాన్ని కాపాడు కోసము చాలా ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమాలకన్నింటికీ గతంలో చాలా సన్మానాలు జరిగాయి, అభినందనలు వచ్చాయి. కాబట్టి వాటన్నిటిని పోల్చుకుంటే ఇది ఒక ఘనమైన కార్యక్రమంగా నేను భావిస్తున్నా. దానికి జై భీమ్ మాల మహాసేన నిర్వాహకులు పల్లెకొండ సంపత్ గారు, చైతన్య గారు వాళ్ళ యొక్క కృషిని నేను అభినందిస్తూ ఉన్నా. మామూలుగా అంబేద్కర్ జయంతి అంటే అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ వర్ధంతి ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ ఆ రెండు రోజుల్లో మాత్రమే అంబేద్కర్ను స్మరించుకొని మహా అంటే ఒక రెండు మూడు గంటలు ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మమ అనుకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్న సమాజంలో చూస్తూ ఉన్నాం. చాలామంది వైట్ అండ్ వైట్ వేసుకొని, కద్దరు బట్టలు వేసుకొని అనేక రకాలుగా వచ్చి పూలదండలు వేసి నివాళులు అర్పించిపోతూ ఉంటారు. కానీ పద్నాలుగు రోజులు కార్యక్రమం జరపడం అనేది అది ఒక జై భీమ్ మాల మహాసేనకే దక్కింది. దాన్ని స్వాగతించాల్సిన అవసరం కూడా ఉంది. దానికి అందరము గౌరవ గర్వించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి ఆషామాష అయినటువంటి వ్యక్తి కాదు. ఆయనకి ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే ఈ సామాజిక అణివే అణిచివేతల గురించి ఆలోచించినటువంటి వ్యక్తి. ఇరవై ఏళ్ళ వయసు అంటే నూనూగు మీసాలు, నూతన యవ్వనం. అలాంటి యవ్వనంలో ఉన్న వారు సుఖాలను కోరుకుంటారు, లగ్జరీని కోరుకుంటారు. కానీ అంబేద్కర్ అవన్నీ పక్కన పెట్టేసి మొత్తం రా సామాజిక రుగ్మతలను, సామా సమాజంలో ఉన్నటువంటి రాజకీయ, ఆర్థిక, సాంఘిక పరిస్థితులను అధ్యయనం చేసి ఆ రోజుల్లోనే సామాజిక అణిచివేతకు పోరాటం ఆ రోజుల్లో చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్. ఒక ఒక చరిత్ర లేకపోతే ఒక చిన్న ఘట్టాన్ని మీ మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. చాలామంది ప్రాథమిక హక్కుల కోసం, సభ్యుల హక్కుల కోసం పోరాడిన సందర్భాలు ఉన్నాయి. ఎంతోమంది ఈ దేశం కోసం పోరాటిన వాళ్ళు అమరులైనటువంటి అమరులు కూడా ఉన్నారు. వాళ్ళందరితో పోల్చుకుంటే అంబేద్కర్ డిఫరెంట్. ఎందుకు డిఫరెంట్ అంటున్నానంటే, ఒక పక్క ఆయన చదువుతో పోరాటం చేస్తూ, సమాజంతో పోరాటం చేస్తూ రాజ్యాంగ హక్కుల కోసం అవిరాళంగా కృషి చేసినటువంటి వ్యక్తి ఆయన చేశాడు. కాబట్టి ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని మనం అనుభవిస్తున్నాం. లేదంటే మేము ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి ఈరోజు ఈ ఈ ఈ స్థానంలోకి వచ్చామంటే అది కూడా రాజ్యాంగం యొక్క విలువే అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను నేనే కాదు, ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా ఎంత ఉన్నతమైన పదవిలో ఉన్నా కూడా అది రాజ్యాంగం యొక్క భిక్ష, అంబేద్కర్ యొక్క భిక్ష, అంబేద్కర్ యొక్క విజ్ఞానం, అంబేద్కర్ యొక్క విద్య అని నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. మరొక్కసారి నేను దళితునిగా పుట్టినందుకు ధన్యవాదాలు పుట్టు చెప్పుకుంటున్నా, గర్వంగా ఫీల్ అవుతున్నా. ఇలాంటి కార్యక్రమంలో జై భీమ్ మాల మహాసేన ఇంకా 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 చేయాలని, మలాంటి ఉద్యమకారులందరినీ గుర్తించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇప్పుడు మమ్మల్ని ఎన్నుకున్నటువంటి నలుగురు వ్యక్తులను చూసుకున్నప్పుడు మన ట్రాన్స్జెండర్ వీళ్ళకు వీళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. అయినా కూడా సమాజంలో నిరాదరణకు గురై ఉన్నారు, సమాజంలో నిరాదరణకు గురైనారు. ఈ పరిస్థితి వస్తుందని చెప్పి రాజ్యాంగంలో అంబేద్కర్ వీళ్ళ కోసం ప్రత్యేక ప్రత్యేకమైన చట్టం చేశారు. ఆ రోజు అలా చేయడానికి కూడా కారణం ఆయన ఒక విషయం చెప్పాడు. ఎందుకంటే ట్రాన్స్జెండర్ అంటే ప్రత్యుత్పత్తి ఉండదు, ప్రత్యుత్పత్తి ఉండదు, కానీ వాళ్ళు జీవి వాళ్ళ వాళ్ళ జననము వాళ్ళ మరణంతో అంతమవుతుంది, వాళ్ళకి వారసులు అనే వాళ్ళు ఉండరు. కనుక వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు కావాలని చెప్పి అంబేద్కర్ ఆ రోజే వీళ్ళని గుర్తించడం కూడా జరిగింది. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, మేము సైతం మేము సైతం కార్యక్రమాలు పేపర్లో చూస్తున్నాం, ఫేస్బుక్లో చూస్తున్నాం, వాట్సాప్లలో చూస్తున్నాం. మంచి విలువైనటువంటి కార్యక్రమాలు. సచ్చిన శవాన్ని ఎత్తడం అనేది ఆషామాషి అయినటువంటి పని కాదు. మా సొంత బంధువులు, రక్త సంబంధికులు చనిపోయినా కూడా దగ్గరికి పోయి ముట్టుకొని ఆ ముట్టుకోవాలంటే ఏదో ఒక ఏదో ఒక అలర్జీకి ఫీల్ అవుతున్నటువంటి సమాజంలో వాళ్ళు అలాంటివన్నీ పక్కన పెట్టేసి ఆ శవాన్ని ఎత్తడానికి ముందుకు రావడం అనేది నిజంగా అభినందనీయం. ఆయన్ను గుర్తించినందుకు జేబీ మాల మాల మహాసేనకు నిజంగా అభినందనీయమని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే షబ్బీర్ గారు ఏ ఉద్యమం జరిగినా ఎన్ఆర్సీ ఉద్యమంలో అయితే ముందుండి పోరాటం, మాతో పాటు పోరాటంలోకి వచ్చేవాడు, మాతో పాటు అరెస్టులు అయ్యేవాడు, మాతో పాటు జైలుకు వచ్చేవాడు. ఒక ఎన్ఆర్సీ ఉద్యమే కాదు, దళితులపైన దాడులు జరిగినా, ముస్లింలపైన దాడులు జరిగినా, క్రిస్టియన్లపైన దాడులు జరిగినా, ఆ భారత రాజ్యాంగానికి ఏ విధమైన అవమానం జరిగినా, అంబేద్కర్ ఎవరైనా విమర్శించినా కూడా ఆయన వయసు యువకపోయినా కూడా ఉద్యమంలో ముందుండేటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులను గుర్తించడం అనేది జేబీ మా మాల మహాసేనకే ఇది సాధ్యమైంది. కనుక నేను జేబీ మాల మహాసేన మనస్ఫూర్తిగా అభినందిస్తూ నాకు ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా గర్వపడుతున్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
కానీ నేను ఒక ట్రాన్స్జెండర్ అండి. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మన సంపత్ సార్ గారు, చైతన్య మేడం గారు పిలవడం జరిగింది. మాకు కూడా భారత రాజ్యాంగంలో సామాన్య వ్యక్తులకు ఏ విధంగా హక్కులు కల్పించాలని ఉద్దే ఉన్నాయో, ఏ విధంగా సమాన హక్కులు ఉన్నాయో మా ట్రాన్స్జెండర్ మా ట్రాన్స్జెండర్కి కూడా అదే హక్కులు కల్పించారు రాజ్యాంగం పట్ల. ఇప్పుడు ఒక కాలం ఏంటంటే మామూలుగా మేల్ ఫీమేల్తో పాటు ఒక ట్రాన్స్జెండర్ కాలాన్ని కూడా ఇప్పుడు ఏర్పాటు చేసినారు. ఇప్పుడు కూడా మాలో జాబ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా మన జిల్లా కోర్టులో చేస్తున్నానండి. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
ఈరోజు జై భీమ్ మాల మహాసేన వారు మమ్మల్ని అందరినీ పిలిపించి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారు పద్నాలుగు రోజులు వారోత్సవాలు జరుపుకోవడము, ఆర్థికంగాను వాళ్ళు ఎంత కష్టపడినారో, వాళ్ళకి ఎంత డబ్బు ఎటా సమకూర్చుకున్నారో అది వాళ్ళకే అర్థమవుతుంది. ఈ జయంతి డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మా లాంటి వాళ్ళను గుర్తించి, మా సేవలను గుర్తించి మమ్మల్ని సన్మానం చేయడము మాకు చాలా గౌరవంగా ఉంది.
ఈ విషయాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఇంకా ముందు మన ఈ జై భీమ్ మాలసేన మహాసేన వాళ్ళు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాము.
ఈరోజు మా జై భీమ్ మాల మహాసేన తరపున మేము కొంతమందిని, అంటే ఎవరైతే నిరంతరము కష్టపడుతూ ఉన్నారో, ఎవరైతే నిరంతరము మాకు వాళ్ళ కష్టాన్ని మేము చూస్తూ ఉన్నామో వారిని మాత్రమే, వారిలో కొంతమందిని మాత్రమే మేము విలువలున్న వాళ్ళని కొంతమందిని మాత్రమే తీసుకొని వాళ్లకు మేము సన్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన ఫలాలు ఒక దళితులకే కాదు అందరికీ, వారు ఉన్నారు, వారు వారు రాసిన రాజ్యాంగం నడుస్తుంది కాబట్టే ఇప్పుడు కూడా మేము ఇలా బయటికి వచ్చి మేము ఆడవాళ్ళం కానీ లేకపోతే దళితులం కానీ ఇంకొకరం కానీ బయటకు వచ్చి మాట్లాడుతున్నాము అంటే ఆయన కల్పించిన హక్కులు ఉన్నాయి కాబట్టే మేము మాట్లాడగలుగుతున్నాము, మేము పోరాటాలు చేయగలుగుతున్నాము. కాబట్టి దానికి కృతజ్ఞతగా మేము ప్రతి ఇదే కాదు, ఇంకా వచ్చే సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం నుంచి ఏదో ఒకటి నూతనంగా ఒకటి యాడ్ యాడ్ చేసుకుంటూ వెళ్తామని తెలియజేస్తూ ఉన్నాను. జై భీమ్.